ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పలుచోట్ల ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి అధ్వానంగా మారింది. వేసవి సెలవులు ముగిసి విద్యార్థులకు తరగతులు ప్రారంభమైనా పాఠశాలల్లో చేపట్టిన మరమ్మతులు పూర్తి కాకపోవడంతో చిన్నారులు ఇబ్బందులు పడాల్సి వస్తోంది. శిథిలావస్థకు చేరిన తరగతి గదులు, నిరుపయోగంగా మారిన మూత్రశాలలు, మరుగుదొడ్లు వంటి సమస్యలు విద్యార్థులను నిత్యం వేధిస్తున్నాయి. అమ్మ ఆదర్శ బడుల పనులు పూర్తి కాక పిల్లలు అసౌకర్యాల మధ్య చదువుకోవాల్సిన దుర్భర స్థితి నెలకొంది.
వేసవి సెలవులు పూర్తయ్యాయి. విద్యాలయాల తలుపులు తెరుచుకున్నాయి. అయితే విద్యార్థులకు పాఠశాలలు సమస్యలతో స్వాగతం పలికాయి. కొన్ని బడుల్లో గతేడాది ఎదుర్కొన్న సమస్యలే మళ్లీ దర్శనమిచ్చాయి. అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమంలో భాగంగా బడులు ప్రారంభమయ్యేలోగా పూర్తి చేయాల్సిన అభివృద్ధి పనులు ఇంకా అసంపూర్తిగానే ఉన్నాయి. మరుగుదొడ్లు, తరగతి గదుల సమస్యలు ఎప్పటిలాగే ఉన్నాయి. నిజామాబాద్ జిల్లాలో ఏడు వందల ఎనభై తొమ్మిది ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలు, నూట ముప్పై ఏడు ప్రాథమికోన్నత పాఠశాలలు, రెండు వందల అరవై తొమ్మిది ఉన్నత పాఠశాలలు ఉన్నాయి. వీటిలో సుమారుగా ఒక లక్ష పన్నెండు వేల మంది విద్యార్థిని విద్యార్థులు చదువుతున్నారు. ఇక అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలతో అభివృద్ధి పనుల కోసం జిల్లా వ్యాప్తంగా ఏడు వందల ముప్పై తొమ్మిది పాఠశాలలను ఎంపిక చేశారు. వీటి మరమ్మతుల కోసం సర్కార్ ముప్పై తొమ్మిది కోట్ల పైచిలుకు డబ్బులు మంజూరు చేసింది. అయితే గడువులోగా పనులు పూర్తి కాక విద్యార్థులు అవస్థలు పడుతున్నారు.
గత ప్రభుత్వాల నిర్లక్ష్యం వలన తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ స్కూళ్ళు, కాలేజీలన్నీ చాలా అవస్థలు పడతా ఉన్నాయి. స్కూలుకు సంబంధించిన ప్రహరీ గోడ లేకపోవడం వలన అక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరగడము, అక్కడ భూమి అనేది కబ్జా జరగడము అనే విధంగా సమస్యలు ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము వెంటనే చొరవ తీసుకొని విద్యా సంవత్సరం ప్రారంభం కాక ముందే ఇటువంటి సమస్యలన్నింటిని పరిష్కార దిశగా ప్రభుత్వం ఉండాలి. కానీ ఇప్పటి వరకు కూడా సమస్యలు పరిష్కారం కాలేవు. వెంటనే వేగవంతంగా యుద్ధ ప్రాతిపదికంగా సమస్యల పరిష్కార దిశగా ప్రభుత్వం చేపట్టాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము.
ఏదైతే తెలంగాణ ప్రభుత్వం అమ్మ ఆదర్శ స్కీమ్ని తీసుకొచ్చిందో దాన్ని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. దానిలో భాగంగా వేసవి కాలంలోనే పూర్తి చేయాల్సినటువంటి పనులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. పైగా వర్షాకాలము, ఈ వర్షాకాలంలో విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ముఖ్యంగా బిల్డింగులు కూలిపోవడము, వర్షం పడడము, బురద, క్రిమికీటకాలు, పొదలు పెరగడము, నిరుపయోగంగా ఉన్నటువంటి గ్రౌండ్లు ఏవైతే ఉన్నాయో అవి చాలా దుర్మార్గంగా మారుతూ ఉన్నాయి. వాటన్నిటిని క్లీన్గా చేసి పరిసరాలను పచ్చదనంగా ఉంచుతూ చదువుకునేటువంటి వాతావరణాన్ని ఈ ప్రభుత్వము చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము.
జిల్లాలోని ప్రభుత్వ బడుల్లో అసంపూర్తి పనులతో అవస్థలు తప్పడం లేదు. నగరంలోని మిర్చి కాంపౌండ్ పాఠశాలలో మరమ్మతుల్లో భాగంగా ఓ గది పైకప్పు తొలగించగా మరో గదిలో ఫ్లోరింగ్ పూర్తి కాలేదు. ఇంకో గది శిథిలావస్థకు చేరినా అస్సలు ముట్టుకోలేదు. భీంగల్ మండలం బడా భీంగల్లో మరమ్మతుల్లో భాగంగా స్లాబ్ పైభాగం తొలగించి తిరిగి నిర్మించకపోవడంతో తరగతి గదిలోకి నీళ్లు వెళ్లి విద్యార్థులకు అవస్థలు తప్పడం లేదు. బాల్కొండలో అసంపూర్తి పనులతో మూత్రశాలలు పూర్తికాక విద్యార్థులు అనుభవించే వేదన వర్ణనాతీతం. పొతంగల్ మండలం కొల్లూరులో నిధులు రాక గుత్తేదారు పాఠశాల నిర్మాణం మధ్యలో ఆపేశాడు. ఇక కూనేపల్లి పాఠశాల శిథిలావస్థకు చేరగా నిధులు మంజూరు కాక ఇప్పటికీ పనులు ప్రారంభించలేదు. ఇలా అనేక పాఠశాలల్లో పనుల్లో జాప్యంతో ఇబ్బందులు నిత్య కృత్యమయ్యాయి. మౌలిక సదుపాయాల కొరత విద్యార్థులను తీవ్రంగా వేధిస్తోంది. మరమ్మతుల్లో భాగంగా ఉన్నవి తొలగించడం, కొత్తవి నిర్మించే క్రమంలో పనుల జాప్యం కారణంగా మరుగుదొడ్లు, మూత్రశాలల సమస్య తీవ్రంగా మారింది. అలాగే తరగతి గదుల్లో మరమ్మతులను త్వరితగతిన పూర్తి చేయక రెండు నుంచి మూడు తరగతులు ఒకచోట చేర్చి చదువులు చెప్పాల్సి వస్తోంది. విద్యుత్, తాగునీరు, బల్లలు, బెంచీలు, వంటగది వంటివి ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. అధికారులు మాత్రం పనులు బ్రహ్మాండంగా జరుగుతున్నాయని చెబుతున్నారు.
అన్ని పాఠశాలల్లో కూడాను ఈ మౌలిక సదు సదుపాయాలు త్వరితగతిన కంప్లీట్ చేయడానికి మనం ఎమ్మెల్యేలు కూడా, మన ప్రజాప్రతినిధులు కూడాను నిత్యము రివ్యూ మీటింగ్లు పెట్టుకుంటూ, కలెక్టర్ గారు కూడాను వివిధ శాఖలతోటి అందరితో కూడా అనుబంధం చేసుకుంటూ వాళ్ళందరినీ కూడాను సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని ఈ నెలాఖరులో కూడా కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది రూపొందించాము. ఇప్పటి వరకు మా అమ్మ ఆదర్శ పాఠశాలలు అరవై ఆరు పర్సెంట్ వరకు మాకు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ముప్పై నాలుగు పర్సెంట్ కూడాను త్వరలో కంప్లీట్ చేసి చదువుకోవడానికి వీలుగా అన్ని సదుపాయాలను చేర్చడం జరుగుతుంది.
ఇప్పటికైనా పనులు తొందరగా పూర్తి చేసి ఇబ్బందులు తొలగించాలని విద్యార్థుల తల్లిదండ్రులు, వివిధ సంఘాల నాయకులు కోరుతున్నారు.